హాయ్ హలో ఫ్రెండ్స్, చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయి కదా, మీకు ఏ ఫ్రూట్ అంటే ఇష్టం? నాకైతే జామకాయ ఫస్ట్ ప్లేస్లో ఉంటుందండి. జామకాయ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఆ జామకాయని మనం డైరెక్ట్గా తినేస్తాం, లేదా ఉప్పు కారం పెట్టుకొని తింటూ ఉంటాం కదా. అదే జామకాయని ఈరోజు ఒక స్పెషల్గా చేస్తున్నాను. చూసారు కదా, జామకాయలో ఉన్న గుజ్జంతా తీసేసి మిక్సీ జార్లో వేసుకొని 2 జీడిపప్పులు, అలాగే 4 కిస్మిస్లు, 2 ఖర్జూరాలు, చిటికెడు ఉప్పు, చిటికెడు పెప్పర్, అలాగే సరిపడా అంత పాలు వేసుకొని గిరగిరా తిప్పేస్తే మంచి స్మూతీ అయిపోతుందండి. ఆ స్మూతీని ఈ జామకాయ బౌల్లో వేసుకొని జామకాయ చుట్టూ ఉప్పు కారం అద్ది తింటూ తాగుతూ ఉంటే అసలు ఆ టేస్ట్ మధురాతి మధురంగా ఉంటుంది. నాకు జామకాయని చూస్తే మధురమైన క్షణాలన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. మా స్కూలుకి పెద్ద గేటు, గేటు బయట జామకాయ బండి. ఎందుకంటే ఇంటర్వెల్ కొట్టగానే రూపాయి పట్టుకొని పరుగో పరుగు అక్కడికి వెళ్ళి ఆ జామకాయ కొనుక్కొని ఉప్పు కారం పెట్టించుకొని తింటూ వస్తే అబ్బబ్బా, ఆ రోజులే వేరు అసలు. ఇప్పుడు జామకాయ ఎంతండి కాస్ట్, కాస్ట్ అని కాదు, ఉప్పు కారం పెట్టి ఎవరిస్తున్నారు చెప్పండి. జామకాయలు కొనుక్కోవడం, అలా ఇంటికి డైరెక్ట్గా తెచ్చేసుకోవడం అంతే.